కిరణ్ మామ ఏమన్నాడు?
అంకుల్ కట్టిస్తారంట.
కిరణ్ మామనా ఏమన్నాడు?
అంకుల్ కట్టిస్తారంట.
నువ్వు మా డాడీ చెప్తా అనొద్దా మరి? చెప్పినావా?
ఇది చూడు.
చూసిన. మా డాడీ చెప్తా అన్నావా? ఎట్లా ఏడిచినావు? ఎట్లా ఏడిచినావురా నువ్వు?
నువ్వు వండుకున్నావు కదా, వండుకుంటే విసిపోయాను.
ఉమ్. ఆ. లక్కీ ఎటు పోయింది? లక్కీ
స్కూల్ లక్క స్కూల్ పోయినారు కదా, అలా అయ్యబడ్డే
మళ్ళీ ఎందుకు పడేసినావు?
అయ్యబడ్డే
ఎన్నిసార్లు పడేస్తావు ఊకే?
అయ్యబడ్డే మళ్ళా
ఎందుకు పడతాయి? మంచిగా పట్టుకోవచ్చు కప్పు.
గోచం చేసి పెట్టి పాడుతుంది,
మరి చెంచా కింద పెట్టమన్నా నేను.
మరి పాడుతుంది.
ఎందుకు పడేసినావు అన్ని కింద?
మళ్ళీ అయ్యబడ్డే
ఈ.
నీ అమ్మాయి
మళ్ళీ నీ పేరు ఏం పేరు?
ఆరేసి
మీ డాడీ పేరు ఏం పేరు?
సీత
మమ్మీ పేరు ఏం పేరు?
అల్లలా
అన్నయ్య పేరు ఏం పేరు?
లక్ష్మి
పెద్ద డాడీ పేరు ఏం పేరు?
పెదారి చక్క
అమ్మ పేరు ఏం పేరు? నాని పేరు ఏం పేరు?
నాని
భద్రమ్మ.
పరమ
తాత పేరు ఏం పేరు?
తాత
భిక్షపతి.
చపాతి. అలా పాలాచరంతా పంపండి చేస్తుంది. అయ్యా పాలు పోయించినారు. అయ్యా పాలు కొన్న ఉన్నాయి, పాలాపిస్తున్నా. పాలు కింద పోయినాయి. ఆ పాలు పాలాపిస్తా, పాలు పాలాపిస్తా. అయ్యి అలా అయ్యా పాలు అన్ని కింద పోయినాయి. పాలు అన్ని కింద పోయినాయి, కింద పోయినాయి అన్ని పాలు. బూసి బూసి వాళ్ళ పాపం మళ్ళీ బూసి వచ్చాయి. పాలు పాలు అయ్యా పాలు దారి పాలు అన్ని పోతున్నాయి, పాలు అన్ని పోతున్నాయి.
ఉమ్.
తాగు మొత్తం తాగింది.
కాయలు మొత్తం పట్టు చెంచతోని కాయని కిషన్ పడే కిషన్ బయట డాడీ.
ఇదే కిచెన్. బాగా.
అప్ప పిండి పెట్టుకుంటున్నాను. అయ్యో డాడీ, ఆ బాటిల్ బాటిల్ బాటాడంట. ఇంకా డాడీ కిషన్ పెట్టు రోడడాలి. బెడ్ బెడ్ ఉందా? పండబెట్టు డాడీ.
నిద్ర పోయిందా?
నింటిరా రోడలాలి రోడలాలి బిడ్డమ్మ బిడ్డమ్మ ఫోటో
బాగుందా? ఇట్రా.
Hi friends, how are you friends? My name is R J C. LuckyvinnyVlogs. LuckyVinny Vlogs. రోజు మా వీడియోస్ చూస్తారా? నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, గంట కూడా కొట్టండి.